చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకొని వారికి శ్రమ. ఈ చేదు తీపి, తీపి చేదు ఎప్పుడు అనిపిస్తుంది? పాము కాటుకు గురైన వాళ్ళు, ఎవరికైతే పాము కాటేస్తుందో వాళ్ళకి, అంటే కాటేసిన సంగతి కూడా తెలియని వాళ్ళకి ఎలా పరీక్షిస్తారంటే వారి నోట్లో ఉప్పు వేస్తారు. ఆ ఉప్పు వారికి ఉప్పుగానే ఉండాల. అది ఎలాగుంటుందంటే వాళ్ళకి చప్పగా ఉంటుంది, రుచి ఉండదు దానికి. రెండవదిగా చేదిస్తారు, అంటే వేపాకులు తీసుకొచ్చి వారిని నమిలిస్తారు. నములు అంటే వాళ్ళకి చాలా తీయగా ఉంటుంది, ఇంకా కొన్ని ఆకులు ఇస్తే బాగుండు నములుదాం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు తెలుసా? వాళ్ళకి పాము కాటేసింది అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనం చూస్తున్న నేటి దినాల్లో కూడా పాము అపవాది సంబంధి సైతాను కదా, దానికే కదా సాదృశ్యం. దాని చేత పట్టబడ్డ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చేదు తీపిగా అనిపిస్తుంది. తీపి ఏమనిపిస్తుంది అంటే చాలా చేదుగా అనిపిస్తుంది కదా. మంచిని చెడు, చెడుని మంచి అనుకుంటారు. కీడుని మేలు, మేలుని కీడు అనుకుంటారు. ఎందుకనంటే వారు అపవాది చేతిలో ఉన్నవాళ్ళు. వారి అపవాది మరి వారిని భయంకరంగా లొంగ తీసుకుంది కాబట్టి లోకంలో దొర్లాడే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే లోకం చాలా అందంగా, తీపిగా, మధురంగా అనిపిస్తుంది.